BollywoodStar Ranveer Singh ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన దురంధర్ షూటింగ్లో పాల్గొంటున్నాడు. అయితే ఇటీవల ముంబైలోని మెహబూబ్ స్టూడియోస్లో రణ్వీర్ కనిపించడం ఆసక్తికరంగా మారింది. దీనిపై పెద్ద నిర్మాణ సంస్థకు చెందిన భారీ ప్రాజెక్టులో నటిస్తున్నాడంటూ వార్తలు వెలువడుతున్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం ఇది ఫీచర్ ఫిలిం కాదు. రణ్వీర్ ఈసారి ఒక భారీ బడ్జెట్ వాణిజ్య ప్రకటనలో నటిస్తున్నాడు. ఈ యాడ్కు దక్షిణాది ప్రముఖ దర్శకుడు అట్లీ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇది ప్రముఖ ఫుడ్ బ్రాండ్ చింగ్స్ సీక్రెట్ కు సంబంధించిన యాక్షన్ కామెడీ ప్రకటనగా చెబుతున్నారు. ఇందులో రణ్వీర్ సింగ్ తో పాటు బాబీ డియోల్, రాజ్పాల్ యాదవ్లు కూడా నటిస్తున్నారు. కెప్టెన్ చింగ్ is back అనే థీమ్తో ఈ యాడ్ రూపొందుతోంది. అట్లీ మార్క్ ఫ్లేవర్ కు తగిన విధంగా ఇందులో యాక్షన్, హాస్య రంగులు గట్టిగా కనిపించనున్నాయని సమాచారం. ఈ వాణిజ్య ప్రకటన ఇప్పటికే షూటింగ్ ప్రారంభించగా నాలుగు రోజుల్లో షూటింగ్ పూర్తి చేసేందుకు ప్లాన్ చేశారు. ఆసక్తికరంగా ఈ యాడ్లో రణ్వీర్ సరసన తెలుగు సినిమా నటి శ్రీలీల నటిస్తోందన్న వార్త ఇప్పుడు బాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం కార్తిక్ ఆర్యన్ సరసన ఓ హిందీ రొమాంటిక్ ఎంటర్టైనర్లో నటిస్తున్న శ్రీలీలకు ఈ యాడ్ ద్వారా బాలీవుడ్లో మరింత గుర్తింపు లభించే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. గతంలో చింగ్ ప్రకటనలకు ఆలీ అబ్బాస్ జాఫర్, రోహిత్ శెట్టి లాంటి టాప్ డైరెక్టర్లు దర్శకత్వం వహించగా ఇప్పుడు ఆ బాధ్యత అట్లీకి అప్పగించబడింది. అట్లీ ప్రస్తుతం అల్లు అర్జున్తో రూపొందిస్తున్న భారీ సినిమా పనుల మధ్య ఈ యాడ్ను డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ వాణిజ్య ప్రకటన విడుదలైతే శ్రీలీలకు హిందీ ఇండస్ట్రీలో మెరుగైన అవకాశాలు రావడం ఖాయమని భావిస్తున్నారు.